హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రావు సోమెన్ గార్డెన్ నుండి మా కొత్త వంటకం ఇది న్యూ కాంబినేషన్తో తయారు చేసాం మేము. అలాగే చికెన్ పాలకూర ఫ్రై, చికెన్ పాలకూర ఫ్రై లేటెస్ట్గా తయారు చేసాం. చాలా బాగుంది టేస్ట్ కూడా. అలాగే చికెన్కి ఐరన్ కలిపాం. ఐరన్ అంటే పాలకూర చాలా బలమైంది, ఫుల్ ఎనర్జీ ఫుడ్. పాలకూర చికెన్కి కావాల్సిన రెండు పాలకూర కట్టలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే చికెను హాఫ్ కిలో తీసుకున్నాం. Half kilo two times wash చేసుకోవాలి. ఒక్కసారి సాల్ట్ సాల్ట్ వేసి ఒకసారి వాష్ చేసుకోండి. అలాగే రెండోసారి మంచినీళ్ళతో వాష్ చేసుకోండి. ఇలాగ మనం పాలకూర చికెన్కి కావాల్సిన సామాన్లు అన్ని రకాలు మీకు చూపించాను. దీని ప్రకారంగా కొలతల ప్రకారంగా తయారు చేసుకుందాం. ఈ ఫార్ములా మీరు కూడా పాటించవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని పోపు సామాన్లు అంటే శనగపప్పు, అలాగే వెల్లుల్లి పేస్టు, ఎల్లు అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఒక రెండు స్పూన్లు వేసాం. ఒకసారి బాగా వేయించుకోవాలి. బాగా వేయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసిన పీసెస్ అందులో వేసి వేయించుకోవాలి. బ్రౌనీస్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ అందులో వేసేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం హాఫ్ కిలో చికెను. ఈ చికెన్ బాగా కుకింగ్ అయిపోవాలి సార్, బాగా కుకింగ్ అయిపోవాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాం. అలాగే సాల్ట్ ఒక స్పూన్ వేసాం. అలాగే రెండు స్పూన్లు కారం వేసాం. అన్ని కొలతల ప్రకారం. అలాగే జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే వేసేసుకొని బాగా కలియబెట్టాలి. మొత్తం ఈ మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టించాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టి తీసిన తర్వాత ఇలా కుకింగ్ అయ్యిందో లేదో చూసుకొని ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అడుగంటకుండా ఒకసారి మళ్ళీ బాగా కుకింగ్ చేసుకోవాలి.
చికెన్ బాగా ఉడికింది ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు అందులో మసాలా పొడి, చికెన్ మసాలా పొడి కూడా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ మసాలా పొడి కూడా కలిపేసి బాగా ఒకసారి కల మిక్స్ చేయాలి. మొత్తం పీసెస్కి పట్టేటట్టు మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నైంటీ పర్సెంట్ చికెన్ ఉడికిపోయింది. అందులో పాలకూర కట్ చేసి పెట్టుకున్న పాలకూర అందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. పాలకూర వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పాలకూర మొత్తం వేసుకొని ఒకసారి కలపాలి. పాలకూర కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలపాలి ఫ్రెండ్స్. అలా బాగా కలపాలి. పాలకూర చికెను బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా, ఇష్టంగా తింటారు. అంటే మనం రోజు చికెన్ వండుతాం, ఇలా డిఫరెంట్గా వండుకుంటే ఇంకా టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఒకసారి మూత పెట్టుకోవాలి, ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికింది చూడండి. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలపాలి. ఇలా బాగా కలపాలి. ఒక టూ మినిట్స్ మళ్ళీ ఇలా కలిపి ఒకసారి మళ్ళీ మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయింది. నైంటీ నైన్ పర్సెంట్ చికెన్ ఉడికిపోయింది. అయినా కానీ ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుంటే బాగుంటుంది. మూత పెట్టి తీసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కుకింగ్ అయిపోయింది. పాలకూర చికెన్ ఫ్రై బాగుంది. అన్ని రైసెస్, అన్ని బిర్యానీకి, అలాగే రోటీస్కి, అన్నిటికి అన్నిటిలోకి ఉపయోగపడుతుంది. పాలకూర చికెను మరి టేస్ట్ ఎలాగుంటుందో అని నేను కూడా చూశాను. టేస్ట్ కూడా డిఫరెంట్ బాగుంది. రోజు చికెన్ రోజుగా తినే చికెన్ల కంటే ఈ చికెను డిఫరెంట్గా టేస్ట్ కూడా డిఫరెంట్ అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, బాగుంది. చికెన్ కూడా బాగా నైంటీ నైన్ పర్సెంట్ ఉడికింది. పాలకూర కూడా అలా ఫ్రై అయిపోయింది. అందులో కొత్తిమీర కరివేపాకు ఎలా వేస్తామో అలాగే అన్ని ఆకుకూరలు కలిపి మిక్స్ చేసి వండుకోవచ్చు. కాకపోతే మేము కూడా ట్రై చేసాం కొత్తగా, బాగానే ఉంది టేస్ట్.
టీవీలో చూసేటప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే ఇలాగా మా ఛానల్ సింబల్ వస్తుంది. మా ఛానల్లోకి వెళ్ళి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అలా పేర్లు వస్తాయి. ఏదన్నా ఒక ఛానల్ పేరు మాది, మా ఛానల్ సింబల్ వస్తుంది. సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు బెల్ బటన్ కూడా వస్తుంది చూడండి, అది సింబల్. ఇప్పుడు సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుంది, అది క్లిక్ చేయాలండి. తర్వాత నోటిఫికేషన్ బెల్ బటన్ వచ్చింది, దాన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు మీరు ఛానల్లో సబ్స్క్రైబ్ అయిపోయారు. మీకు నోటిఫికేషన్లు మా ఛానల్లో ఎప్పుడైతే కొత్త కొత్త పెడతామో అవన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా ఎమ్మటే వచ్చేస్తాయి. మీరు మాకు చేయవలసిన సహాయము అదొకటే, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, ప్రతి వీడియోకి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అది మా ఛానల్ గ్రోత్కి ఉపయోగపడుతుంది, మాకు ఎంకరేజ్మెంట్కి కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, టమాటా పచ్చడి మా ఛానల్లోది మేము అప్లోడ్ చేసింది. ఇప్పుడు ఫోన్లో చూస్తే ఫోన్లోనే మనకి ఇలా బెల్ బటన్ కనిపిస్తుంది. అలాగే మా ఛానల్ అలాగే టమాటా నిలవ పచ్చడి కూడా చూడండి, ఇది కూడా బాగా వచ్చింది. అలాగే మా ఛానల్ గ్రోత్ కోసం మీరు లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి. దీనివల్ల మీకు నోటిఫికేషన్లు వస్తాయి బెల్ కొట్టడం వల్ల. Thank you for watching.